ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా చేపట్టిన బస్సు యాత్రకు రాష్ట్రంలో ప్రతి చోట ప్రజాభిమానం వెల్లువెత్తుతుండటంతో రానున్న ఎన్నికల్లో ఓటమి తప్పని పిరికి పంద చర్యగా తెలుగుదేశం పార్టీ తెర వెనుక పాత్ర పోషించి ముఖ్యమంత్రి జగన్ పై దాడికి ఉసిగొల్పుతుందంటూ కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి తీవ్రంగా ఖండించారు. కావలి నియోజకవర్గం దగదర్తిలో తన ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించిన ఆయన ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ కేవలం పిరికి పందలు మాత్రమే ఇలాంటి అనైతిక నీచ దుర్మార్గాలను వైఖరిని అవలంబిస్తారని విమర్శించారు.
చేసింది ఒక వన్ పాయింట్ టూ ల్యాక్స్ అయితే దాదాపు టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ జనాభా వచ్చారంటే ఆయన మీద అభిమానం ఏ విధంగా ఉందో అర్థమవుతోంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన సభలన్నీ కూడా ఏ విధంగా ప్రాచుర్యం పొందినాయో, ఏ విధంగా గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డు స్థాపిస్తూ ఉన్నాయో, ఈ అదే కాకుండా ఈ రోజు జరుగుతున్న సభలు కూడా ఏ విధంగా జనాలు వస్తున్నారు. ఆ పక్క చంద్రబాబు నాయుడు గారు ప్రజాగళం పేరు పెడితే జనాలు పారిపోయే పరిస్థితి ఉందో ఇవన్నీ కూడా చూస్తున్నాం. అందుకే ఈరోజు వాళ్ళందరికీ తెలుగుదేశం వారికి అర్థమైంది, ఈరోజు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతున్నాడు అనేది నిర్ధారణ అయిపోయింది. అందుకే ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈరోజు దాడులు చేయాలా, ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని తెలియకుండా చేయాలా, ఏ విధంగా వైఎస్ఆర్ క్యాడర్ని ఇబ్బంది పెట్టాలా, ఏ విధంగా వైఎస్ఆర్ పార్టీ మీద బురద చల్లాలా, ఏ విధంగా లోకల్ ఎమ్మెల్యేస్ మీద బురద చల్లాలని ఈరోజు తెలుగుదేశం నాయకులు ఈ విధంగా దాడులు, రౌడీజము ఇవన్నీ కూడా చేయడం నిజంగా చాలా దురదృష్టకరమైన కూడా తెలియజేస్తున్నాను. అంబేద్కర్ జయంతి రోజు మేము చెప్తున్నాం, ఈరోజు పేద బడుగు బలహీన వర్గాల కోసం కష్టపడుతుంది జగన్మోహన్ రెడ్డి గారు. అంబేద్కర్ గారి ఆశయాలు కొనసాగిస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎక్కడ కూడా పేద ప్రజలకు మంచి చేయకుండా, అధికారం పద్నాలుగు సంవత్సరాలు ఉన్నా కూడా ఏమీ చేయకుండా, అదేవిధంగా కావలి నియోజకవర్గంలో ప్రజలను మోసం చేసేదానికి రెండు వేల పద్నాలుగులో ఈరోజు అధికారంలోకి వచ్చి ఒక ఫిషింగ్ హార్బర్ కావచ్చు, రామాయపట్నం పోర్టు కావచ్చు, ఎయిర్పోర్ట్ కావచ్చు, ఇవన్నీ కూడా కంటి తుడుపుకి కంటి తుడుపుకి ఫౌండేషన్ స్టోన్స్ వేసాయే తప్ప చిత్తశుద్ధితో చెయ్యాలా, కంప్లీట్ చేయాలా అన్నది లేకుండా ఏ విధంగా చేసేదో మనం చూస్తున్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు ఫిషింగ్ హార్బర్ కంప్లీట్ చేశాడు, రామాయపట్నం పోర్టు కంప్లీట్ చేశారు, ఎయిర్పోర్ట్ తొందరగా విజయసాయి చేతి మీదుగా కంప్లీట్ అయిపోద్ది. కాబట్టి ఈరోజు ఏదైనా చేసినా, ఇచ్చినా, పేదలను ఆదుకున్నా, పేదలను చదివించినా, ఆరోగ్యం కాపాడినా, రైతులను ఆదుకున్నా అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా వారి తండ్రి గారైన రాజశేఖర రెడ్డి గారికి సాధ్యమని కూడా ఈరోజు తెలియజేస్తున్నాం. అందుకే ఈరోజు ప్రజలు, ఎందుకంటే ఈరోజు ఎలక్షన్స్లో పోటీ చేయాలంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద చంద్రబాబుకి ఈరోజు సత్తా లేదు, చంద్రబాబు పోటీ చేసే డిపాజిట్లు రావు. అందుకే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒకటే చేస్తున్నాడు, ఎక్కడ పవన్ కళ్యాణ్ కలుపుకుందామా, ఎక్కడ బీజేపీని కలుపుకుందామా, వాళ్ళందరూ కలుపుకొని భగవంతుడైన జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కొనే దానికి నా శక్తి చాలదు కాబట్టి మేమంతా కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి పీఠం దించాలని ఈరోజు వారు కుతంత్రాలతోటి, ఈరోజు దాడులతోటి, రౌడీజంతో, ఫ్యాక్షనిజంతో ఏ విధంగా దాడులు చేస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారి మీద. ఈరోజు చూసాం, నిన్న మీడియాలో చూసాం, జగన్మోహన్ రెడ్డి గారిని రాయితో కొడితే నుది నుదుటి మీద ఏ విధంగా గాయమైందో ఒక్కసారి ఆలోచించండి ప్రజలంతా కూడా. ఈరోజు జగనన్న అనేక సంక్షేమ పథకాల ద్వారా ఈరోజు పేద ప్రజలకి మంచి చేశారు కాబట్టి ఈరోజు జగనన్న ఒకటే చెప్తున్నాడు, ఈరోజు నాకు ఉన్న సైన్యం నేను నమ్ముకున్నది పేద ప్రజలని, ఆ పేద ప్రజలే నాకు అండగా ఉంటారు, నాకు అండగా ఉండి తప్పకుండా మళ్ళా ప్రజలకి మంచి చేసేదానికి, రెండోసారి ముఖ్యమంత్రిగా చేసేదానికి ప్రముఖ పాత్ర ఈ పేద ప్రజలే నాకు అండగా ఉండి చేస్తానని కూడా చెప్పడం నిజంగా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. కాబట్టి అందరూ కూడా ఆలోచించండి, ఈ దాడులను మనం వ్యతిరేకించాలి. మీరు ఆలోచించి సరైన నిర్ణయం తీసుకొని జగనన్న ఈరోజు ఇచ్చిన పథకాలన్నీ ఇక్కడ గుర్తుపెట్టుకోండి. ఈరోజు తెలుగుదేశం వాళ్ళు వస్తారు, ఏదేదో చెప్తారు, మళ్ళీ మాయ మాటలు చెప్తారు, కేజీ బంగారం ఇస్తామని చెప్తారు, ఏదో బైక్ కొనిస్తామని చెప్తారు, ఏదో ఇంకో సిక్స్ ప్యాక్స్ సిక్స్ పథకాలని చెప్తారు. ఇవన్నీ కూడా గతంలో ఇచ్చిన ఆరు వందల పథకాలు కూడా మోసం చేశారు. కాబట్టి మళ్ళీ నువ్వు ఎన్ని చెప్పినా కూడా ఈరోజు పేద ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. కాబట్టి ఈరోజు జగనన్నని ముఖ్యమంత్రి చేసుకునే దానికి అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. జగనన్న ఆశీర్వాదంతో పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న విజయసాయన్న గారిని, అదేవిధంగా మూడోసారి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న నన్ను మంచి మెజార్టీతోటి గెలిపించి జగనన్నకి కానుకగా ఇవ్వాలి. అప్పుడే మనం జగనన్నని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకునే దానికి మీరంతా కూడా సిద్ధమా? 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 ఒక్కసారి లేడీస్ కూడా చేతున్న తోటి ఈ రోజు బస్సు యాత్ర ఏ విధంగా చేస్తున్నాడు, ప్రజల అభిమానాన్ని ఏ విధంగా చూడకుండా.